అమ్మా, ఆకలేస్తా ఉంది, కాస్త అన్నం పెట్టండమ్మా అని ఒక బిచ్చగాడు ఆ ఇంటి ముందుకు వచ్చాగాడు. ఎంతో పెద్ద మనసుతో ఆ ముసలావిడ లోపలికొచ్చి అక్కడ కూర్చోనైనా అని అరటాకును తీసుకుని ఇంటి లోపలికి వెళ్ళింది. ఇదే అదనుగా భావించిన ఆ కేటుగాడు ఛార్జింగ్లో పెట్టిన సెల్ ఫోన్ కాజేసి ఏమీ ఎరగనట్టు ఒక మూల కూర్చున్నాడు. ఆమె అన్నం తెస్తే వద్దులేమ్మా, నేను కారం అయితే తినను, నాకు ఒళ్ళు బాగాలేదని చెప్పి కిర్రమనకుండా అక్కడి నుంచి జారుకున్నాడు. కాసేపు తర్వాత ఆమె ఛార్జింగ్లో పెట్టిన ఫోన్ కోసం చూస్తే అక్కడ ఆ ఫోన్ లేదు. తర్వాత సీసీ ఫుటేజ్లో దృశ్యాలను పరిశీలిస్తే ఆ కేటుగాడు సెల్ ఫోన్ కాజేసిన దృశ్యాలు నమోదయ్యాయి. దీంతో ఉలిక్కిపడడం ఆ ముసలాడు వంతయింది. ఎంతో పెద్ద మనసు చేసి ఆకలి అన్న ఒక మనిషికి అన్నం పెడితే అతడు ఇంటికే కన్నం పెట్టేలా సెల్ ఫోన్ కాజేసి నేటి ఆధునిక సమాజంలో ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అన్న సందేహం రేకెత్తించాడు. ఈ సంఘటన తిరుపతి జిల్లా పాకాల మండలం దామల్చెరువులో చోటు చేసుకుంది. తిరుపతి జిల్లా పాకాల మండలం దామల్చెరువు పంచాయతీ కుక్కలపల్లిలోని ఇంద్రాణమ్మ ఇంటికి ఒక వ్యక్తి భిక్షం కోసం వచ్చాడు. డబ్బులు లేవు, అన్నం పెడతా అంటూ ఆమె ఇంట్లోకి వెళ్ళింది. అతను ఇదే అదునుగా భావించి ఛార్జింగ్లో పెట్టిన ఫోన్ మాయం చేశాడు. తర్వాత ఆమె అన్నం ఎత్తుకొస్తే ఏం కూర, పచ్చి మిరపకాయలా, అయితే వద్దులే అంటూ అక్కడి నుంచి సర్రన జారుకున్నాడు. తర్వాత ఆమె ఛార్జింగ్లో పెట్టిన ఫోన్ కోసం చూస్తే అది అక్కడ లేదు. దీంతో ఆమె ఉలిక్కిపడి తమ ఇంట్లో ఏర్పాటు చేసిన సీసీటీవీ కెమెరాను పరిశీలించగా అందులో అతను దొంగతనం చేసిన దృశ్యాలు నమోదయ్యాయి.